హాయ్ అండి, welcome to our YouTube channel Merudama lifestyle. విజయవాడలో ఉన్నప్పుడు ఉండ్రాళ్ళ వినాయకుడి దగ్గరికి అయితే వెళ్తున్నామండి. మేము నైట్ టైం వెళ్ళాలని డిసైడ్ అయ్యాము. ఎందుకంటే చిన్నపిల్లలతో ఆల్రెడీ ఎక్కువ జర్నీ చేస్తున్నాం మేము. ఇలా నైట్ టైం సిటీలో అలా వెళ్తే చాలా బాగుంటుందండి. అంతా కూల్గా వాతావరణం కానీ చూడటానికి కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఉండ్రాళ్ళ వినాయకుడు అంటే ఫేమస్ అండి. మనము ఇక్కడ కృష్ణా బ్యారేజ్ దగ్గరలోనే రోడ్ సైడ్కి ఉంటుంది. ఎక్కువ దూరం వెళ్ళాల్సిన పని కూడా లేదు. తెలియని వాళ్ళకి కూడా ఈ అడ్రస్ చాలా బాగుంటుందండి, తొందరగా గుర్తుపడతారనమాట. ఇక్కడ వచ్చేసి టెంకాయ, ఆకు, వక్క, నిమ్మకాయలు, దేవుడికి కావలసిన పూజ సామాగ్రి అంతా ఇక్కడే దొరుకుతుంది. ఏ టెన్షన్ లేదు. మనం ఇంటి నుంచి కూడా ఏమి తీసుకొని పోవాల్సిన అవసరం లేదు. చూడండి, అన్నీ చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఇక్కడ వచ్చేసి గుడి బయట చిన్న టెంపుల్లా అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళి చూస్తే వినాయకుడు చాలా చాలా పెద్దగా ఉన్నారండి. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు ఏవైనా కానీ ఈయన తీరుస్తారంట. అయితే మన కోరికలు తీరిన తర్వాత మనం తప్పకుండా ఉండ్రాళ్ళు అనేవి స్వామివారికి సమర్పించుకోవాలంట అండి, నైవేద్యంలాగా. చూడండి, ఎవరైనా వెళ్ళిన వాళ్ళు కానీ వెళ్ళని వాళ్ళు కానీ ఉంటే ఈ వీడియో చూడండి. మీకు చూసి ఉంటే ఆల్రెడీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి చూసామని. ఒకవేళ చూడకపోయినా కానీ కామెంట్ చేయండి ఈ వీడియో ఎలా ఉందనేది. ఇప్పుడైతే మీకు దేవుడిని చూపిస్తాను, పదండి. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకోవటానికి లోపలికి వెళ్ళే రూట్ అండి. ఇక్కడ నుంచే మనం స్వామివారిని వీడియో తీసుకోవాలి. లోపలికైతే ఫోను వీడియోస్ కానీ ఫొటోస్ కానీ not allowed అనమాట. ఎందుకంటే ఇంకా అంతే, వాళ్ళు వద్దంటారు ఎవరినైనా కూడా. బయట నుంచే కొంచెం కనిపిస్తారు స్వామివారు. చూడండి, చిన్న విగ్రహమైనా చాలా పెద్దగా ఉంటారు స్వామివారు. మనం కోరుకున్న కోరిక ఏదైనా తీర్చేస్తారనమాట. మీకు ఏమైనా కోరికలు ఉంటే ఇలా అయినా చూసి కోరుకోండి ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. నేను కోరుకున్న కోరిక ఒకవేళ నెరవేరితే తప్పకుండా స్వామివారికి ఉండ్రాళ్ళు సమర్పించుకుంటాను అని చెప్పేసి వచ్చాను. ఇక్కడ వచ్చేసి గుడి బయట అండి, స్వామివార్ల వినాయకుల ఫొటోస్ ఉన్నాయి, పైన అన్ని విగ్రహాలు ఉన్నాయి. గుడి చుట్టూరు ఇలాగనే ఉంది. మనం గుడి బయట చూస్తేనేమో చాలా చిన్న గుడి ఈ గుడి అనిపించిందండి. కానీ లోపలికి వెళ్ళి చూస్తే పెద్దగా ఉంది. మళ్ళీ గుడి చుట్టూరు తిరిగి కూడా చూశాను నేను, చాలా చాలా పెద్దగా ఉందండి. ఇక్కడైతే ఇలాగా వినాయకుడి విగ్రహాలు చాలా ఉన్నాయండి గుడి చుట్టూరు. గుడి గోపురం కానీ చిన్న గోపురం అయినా చాలా చాలా బాగుంది. మేమైతే దర్శనం చేసుకొని రిటర్న్ అయిపోయాం ఫ్రెండ్స్. ఇంకా అలాగా సిటీ చూద్దామనేసి ఇంటికి వెళ్ళిపోతూ ఉన్నాము. చూడండి ఎంత బాగుంది కదా విజయవాడ నైట్ టైం చూడటానికి. మీరు ఎప్పుడైనా వెళ్ళారా లేదా, వెళ్తే మీరు ఈ టెంపుల్ చూసారా లేదా నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నా ఛానల్ని కూడా కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మిడ్ నైట్ సిటీ చాలా చాలా బాగుంది. మా పిల్లలు మేమైతే ఇంకా ఇంకా అలా ఇలా తిరిగి చూడాలనుకున్నాము. కానీ చిన్న టెంపుల్ అయినా కానీ చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ టెంపుల్ గురించి ఇంతే చెప్పగలుగుతాము, ఎక్కువ చెప్పలేము. ఎందుకంటే చిన్న టెంపుల్, చిన్న లాంగ్ వీడియో, ఎక్కువ కూడా ఉండదు. మీరు పూర్తిగా వీడియోని చూసి లైక్, కామెంట్ చేయండి. చూడండి, నైట్ టైం సిటీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Please support my channel friends.